దంపతులు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా, అలాగే పూజ చేసేటప్పుడు తలస్నానం తప్పకుండా చేయాలా అనే సందేహాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. భార్యాభర్తల బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే వీళ్ళ బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు రాత్రి కలుస్తారు. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా భార్యాభర్తలు కలవడం సహజం. రాత్రిపూట వాళ్ళు కలిశాక ఉదయం లేచి ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలి, దీపారాధన చేయవచ్చా, స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా, అలాగే బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా, కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా అని సందేహాలు అందరికీ మనసులో మెదులుతూ ఉంటాయి. దీనికి శాస్త్రం ఏం చెబుతుంది అన్న దాని గురించి తెలుసుకుందాం. స్నానం చేస్తే శుభమా లేదా అశుభమా? నిత్య పూజ చేసుకునే వారు ఉంటారు. వారానికి రెండు మూడు సార్లు పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. నిత్య పూజ చేసుకునేవారు భార్యాభర్తల కలయిక తర్వాత తప్పనిసరిగా తలస్నానం చేయాలా? రోజు తలస్నానం చేయాలంటే అవి ఆరోగ్యానికి దెబ్బ కదా అని చాలామంది అనుకుంటూనే ఉంటారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తుంటారు. అలాగే కొంతమంది ఇళ్లలో పెద్దవారు చెప్తూ ఉంటారు. కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాట పడుతూ ఉంటారు. ముఖ్యంగా వివాహ జీవితంలో కొన్ని విషయాలు భార్యాభర్తలకు ఎవరు చెప్పక తప్పులు చేస్తున్నారు. ఈ తప్పులతో ఒక పక్క ఆర్థికంగా, మరో పక్క మానసికంగా కొన్ని నష్టాలకు దారితీస్తున్నాయి. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు కానీ ముందే పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనే దానిపై అంతగా అవగాహన ఉండదు. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అనిపించిన పెళ్ళైన కొత్తలో కానీ లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయడం మానేస్తారు. అలాగే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తుంటారు. పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు. నిజానికి పూజ అనేది ఇంటి పెద్ద చేస్తుంటారు. పెద్ద అంటే భర్త కావచ్చు, భార్య కావచ్చు. ఎక్కువగా భర్త చేయాల్సి ఉంటుంది. ఆయన ఇంటి యజమాని కాబట్టి. మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలి అని నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్లకు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా అందరికీ వచ్చే సందేహం ఏమిటంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానం చేయాలనే సందేహం. ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యమైన పూజలు చేసుకునే సమయంలో అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కానీ లేదా ముడుపు కట్టడం కానీ పండగల సమయాల్లో అలా కొన్ని ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేసి పూజ చేయాలని పండితులు చెబుతున్నారు. అలాగే మీరు ప్రత్యేకంగా ఇన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళవారాలు, సోమవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇలా ఒక వారం ప్రత్యేకంగా ఆ రోజు నీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేస్తుంటారు. అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకొని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది. తప్పనిసరిగా తలస్నానం ప్రతిరోజు చేయనక్కర్లేదు. ఆడవాళ్ళు ఎందుకు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టారంటే, ఆడవాళ్ళ పాపిట్లో ఎప్పుడు కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెబుతారు. ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే గంగమ్మను నిలుపుకున్నట్లే అని. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదని చెప్తారు. స్త్రీలు ప్రతిరోజు స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ తాకడం అస్సలు చేయకండి. దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకొని అలాగే భగవంతునికి నమస్కరించి పక్కకి వచ్చేయండి. అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడి బట్టతో తుడుచుకోవాలనే సందేహం కూడా మీకు ఉండే ఉంటుంది. దేవుడు గది అనేది కొంతమందికి వేరుగా ఉంటుంది, కొంతమందికి హాల్లో, మరికొంతమందికి వంటగదిలో ఉంటుంది. అది కూడా ఈశాన్యం మూల ఉంటే చాలా మంచిది. బెడ్రూమ్లో అయితే దాదాపుగా దేవుడి గది ఎవరు పెట్టుకోరు, పెట్టుకోకూడదు కూడా. వంటగదిలో దేవుని గది ఉన్నప్పుడు ఆ వంటగది వరకు తుడుచుకోండి. హాల్లో ఉంటే హాలు వరకు మాత్రం తుడుచుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక తడి బట్ట తీసుకుని అక్కడి వరకు తుడుచుకొని మనం దీపారాధనను చేసుకోవచ్చు. భార్యాభర్తలు కలిసిన తర్వాత ఉదయం లేవగానే ముందుగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంకొక సందేహం ఏమిటంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత బెడ్షీట్ మార్చివేయాలా అని అంటే నిత్య దీపారాధన వాళ్ళకి అవసరం లేదు. తెలుసుకున్నారు కదా, భార్యాభర్తలు కలిసిన తర్వాత మరుసటి రోజు ఉదయమే నిద్రలేచిన తర్వాత వెంటనే స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయడం, వంట చేయడం లాంటివి చేయాలి. తలస్నానం అక్కర్లేదు. నిత్య దీపారాధనకి ప్రత్యేక పూజలకు మాత్రమే తలస్నానం చేయాలి. తలస్నానం ప్రత్యేక పూజలకు మాత్రమే చేయాలి. మీ సందేహాలన్నీ ఈ వీడియో ద్వారా తీరినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.